ఇక నుంచి ఆర్టీసీ బస్సులోనూ ప్రత్యక్ష ప్రసారాల ద్వారా మీకు ఇష్టమైన ఛానల్ను వీక్షించవచ్చు. దీనిపై మరింత సమాచారాన్ని చంద్రశేఖర్ అందిస్తారు.
ఓకే. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంలో ఏపీఎస్ఆర్టీసీ తనదైన శైలిలో ముందుకెళ్తుంది. ఇప్పటికే సాంకేతికంగా అన్ని రంగాల్లో రిజర్వేషన్ ప్రక్రియలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, ఆర్టీసీని డిజిటల్ పరంగా ముందుకు తీసుకెళ్లేందుకు సంస్థ ఎండీ సాంబశివరావు కృషి చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆర్టీసీ బస్సులను టీవీల ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేసేటువంటి అవకాశాన్ని కూడా ఆర్టీసీ బస్సుల్లో ఏర్పాటు చేశారు. ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనం చూస్తుంటే అమరావతి స్కానియా పేరుతో ఆర్టీసీ కొద్ది రోజుల క్రితం అత్యాధునిక సౌకర్యాలతో కూడినటువంటి బస్సులను ప్రయాణికుల కోసం అందుబాటులో తీసుకొచ్చింది. ఒక్కొక్కటి బస్సు కోటి రూపాయల పైగా విలువ చేసే బస్సులను దాదాపు ఎనభై బస్సులను ఈ ఏపీఎస్ఆర్టీసీ కొనుగోలు చేసి ప్రయాణికుల కోసం, దూర ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికుల కోసం అందుబాటులో తీసుకొచ్చింది. ఈ బస్సులోనే ఇప్పుడు లైవ్ టీవీని కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ప్రతి ప్రయాణికుని కూడా ప్రత్యేకంగా టీవీ తెరలు ఈ స్క్రీన్ ముందు భాగంలో మనం చూడవచ్చు. గతంలో కేవలం సినిమాలు ఇలాంటివి మాత్రమే బస్సులో చూసే అవకాశం ఉంది. కానీ కొత్తగా వచ్చినటువంటి లైవ్ టీవీ ప్రోగ్రాం ద్వారా వార్తా ఛానల్ కావచ్చు, సినిమా ఛానల్ కావచ్చు, ఏదైతే ప్రయాణికులు తనకు ఇష్టమైనటువంటి ఛానల్ చూసేటువంటి అవకాశం దీని ద్వారా ఉంటుంది. బస్సు పైనే ఒక డిటిహెచ్ సౌకర్యంతో కూడినటువంటి యాంటీనాను ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి ప్రయాణికునికి తమకు ఇష్టమైనటువంటి ఛానల్ చూసేందుకు వీలుగా సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది ఆర్టీసీ చరిత్రలోనే కాదు, రాష్ట్ర దేశంలోనే రవాణా చరిత్రలోనే ఒక సంచలనంగా దీన్ని చెప్పవచ్చు. గతంలో అత్యాధునిక కార్లకు సంబంధించి మాత్రమే లైవ్ టీవీ, లైవ్ ప్రోగ్రామ్ చూసేటువంటి అవకాశం ప్రత్యేకంగా ఉండేది. కానీ ఆర్టీసీ ప్రజా రవాణా వ్యవస్థలో తొలిసారిగా ఇలాంటి సాంకేతిక ప్రయాణం ఉపయోగించి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అన్ని ఛానళ్లను వీక్షించేటువంటి అవకాశాన్ని కల్పించడం అయితే ఒక చరిత్ర అని చెప్పాలి. మొట్టమొదటిసారిగా దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రహదారి రవాణా సంస్థ ఇలాంటి సౌకర్యాన్ని తమ ప్రయాణికుల కోసం అందుబాటులో తీసుకొచ్చింది. ముఖ్యంగా అత్యాధునిక సౌకర్యాలు ఉన్నటువంటి అమరావతి బస్సుల్లో ముందుగా వీటిని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఈ లైవ్ టీవీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మనం చూస్తున్నాం ఇలా ETV ఆంధ్రప్రదేశ్ కార్యక్రమం ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వస్తున్నటువంటి విషయం కూడా మనం చూడవచ్చు. ముఖ్యమంత్రి వెలగపూడిలో తాత్కాలిక సచివాలయ భవనాల నిర్మాణాన్ని పరిశీలించినటువంటి దృశ్యాలు కూడా లైవ్ ద్వారా మనం చూస్తున్నాం. ఇలా ఒక చరిత్ర చరిత్ర సృష్టించిందని చెప్పాలి. ఆర్టీసీ ప్రయాణికులు తమకు ఇష్టమైనటువంటి ఛానల్ ని, తమకు నచ్చిన ఛానల్ ను చూసేటువంటి అవకాశం దీని ద్వారా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి సంబంధించి ప్రతి ప్రయాణికుడు కూడా ప్రత్యేకంగా దీనికోసం రిమోట్ కూడా ఇచ్చారు. ఈ రిమోట్ ద్వారా తనకి ఇష్టమైన ఛానల్ అతను మార్చుకుని చూసేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఏంటంటే నచ్చినా నచ్చకపోయినా టీవీలో బస్సులో వస్తున్నటువంటి ఒకే ఒకటి లేదా రెండు టీవీలు ఉండేవి. ఆ టీవీ సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మాత్రమే ప్రయాణికులు అందరూ చూడాల్సి వచ్చేది. కానీ అందుకు భిన్నంగా ప్రయాణికులు తమకు ఇష్టమైనటువంటి ఛానళ్లు చూసేటువంటి అవకాశాన్ని ఏపీఎస్ఆర్టీసీ తొలిసారిగా అందుబాటులోకి తీసుకురావడం ఒక చరిత్ర అని చెప్పాలి.
ఈ సౌకర్యాన్ని త్వరలోనే ఆర్టీసీకి సంబంధించిన అన్ని ఉన్నత శ్రేణి బస్సులను అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పేసి చెప్తున్నారు. ముందుగా అమరావతి స్కానియా బస్సుల్లో ఇవాటి నుంచి ఈ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. త్వరలోనే మిగతా వాటికి కూడా, అంటే కొంత దీనికి వ్యయం కొంత ఎక్కువ అవుతుంది, కానీ ప్రయాణికులకు అత్యుత్తమైన సేవలు అందించాలి, అలాగే ఆర్టీసీ బ్రాండ్ ఇమేజ్ పెంచాలన్నటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి సంస్థ అండి సాంబశివరావు. వ్యయం ఎంతైనా పర్వాలేదు, ఒక ఆర్టీసీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఇలాంటి ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించడం ద్వారా మంచి గుర్తింపు వస్తుంది ప్రయాణికుల్లో కావచ్చు, లేకపోతే సమాజంలో కావచ్చు, అధికారుల్లో కావచ్చు, ఒక ఇతర రవాణా రంగానికి సంబంధించి ఆర్టీసీ ఒక ఇమేజ్ పెరుగుతున్న ఉద్దేశంతో ఇంత ఖర్చు చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టుగా సంస్థ ఎండీ సాంబశివరావు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో పూర్ణ చంద్రశేఖర్, ETV న్యూస్, విజయవాడ.